దేవుని యొక్క సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మహాగణుడైన దేవ, దయగల మా యేసయ్య, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, నీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. పరలోకపు గవిని నాయనా తండ్రి, ఈ యొక్క వెంకటరామునిగూడెం గ్రామంలో నాయనా తండ్రి మిఖాయేలు గారి యొక్క మందిరములో ఈ రీతిగా ప్రభా పరిశుద్ధులు నీ మందిరములో చేస్తున్నటువంటి విజ్ఞాపన ధూపాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. ఒక్కొక్క దైవజన్ని అభిషేకించిన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. దయగల మా యేసయ్య, నీకు వందనాలు నాయనా. దైవ సేవకులుగా మరి మిఖాయిల్ గారిని ఏర్పాటు చేస్తున్నటువంటి తలంపులు, ఆలోచనలు ప్రభువా, అయ్యా తండ్రి గ్రామం అంతా కూడా రక్షణ పొందాలి ప్రభువానికి స్తోత్రాలు. వారి యొక్క పరిచర్యలంతా కూడా విస్తరించబడాలి ప్రభు. అనేకమైన సంఘాలకి నైనా తండ్రి ఈ యొక్క ప్రభావ శక్తి నాయన తండ్రి వ్యాప్తి చెందాలని ప్రభువా మంచి సహృదయశంతో ప్రభు ఏర్పాటు చేసిన ప్రార్థన కూడికను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా, నీ చేసిన కార్యాలు బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. తండ్రి అయ్యా తండ్రి యొక్క అభిషేకముతో నీ శక్తితోటి ప్రభువా బలమైనటువంటి కార్యములు నాయనా అయ్యా మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నా ప్రభువా. నాయనా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. ఒక్కొక్క దైవజనుడు నాయనా ప్రార్థన చేస్తుండగా నాయనా తండ్రి ఘనమైన కార్యములు అయ్యా మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నా ప్రభువా. నాయనా నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా నాయన బోధిస్తుండగా ప్రభువా ఓ మా జీవితంలో గొప్ప కార్యములు జరుగునుగా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. నాయనా తండ్రి బలహీన ఉన్నటువంటి వారిని అయ్యా తండ్రి సంఘములో కానీ సేవకులలో కానీ ప్రభు ఎవరైతే వారిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నాయనా నీకు స్తోత్రాలు. ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఏర్పాటు చేసిన ప్రార్థన కూడికను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా తండ్రి ఇంకా అనేకమైన కార్యక్రమాలు నాయనా తండ్రి అయ్యా నీ చిత్తంలో ఏవైతే నీ దాసుని యొక్క తలంపులు ఆలోచనలు అయ్యా నిర్మితమై ఉన్నాయో ప్రభు వాటన్నిటిని కూడా తండ్రి అయ్యా మా ఆయుష్ కాలంలో తండ్రి అయ్యా తండ్రి నీ యొక్క నామాన్ని హెచ్చించే వారముగా సువార్త వ్యాప్తి కొరకునైనా గ్రామ క్షేమము కొరకునైనా అనేకమైన కార్యములు తండ్రి అయ్యా ఒక్కొక్కరిని ప్రభు బలపరుస్తూ అయ్యా తండ్రి ఈ రీతిగా మా యొక్క గ్రామాల్లో కూడా ఏర్పాటు చేసే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభు. నీ దాసులు తండ్రి ఎంతగానో ఉన్నారు తండ్రి అయ్యా వ్యయం చేస్తూ ఖర్చు పెడుతూ ప్రభువా వారి యొక్క కష్టార్జితం జరిగించినటువంటి అయ్యా కొడుకుని బట్టి నీకు వందనాలు ప్రభు. రావాల్సిన దీవెన ఆశీర్వాదము వారి గిన్నె నిండు పొర్లుచున్న ఆశీర్వాదము ప్రభువా నువ్వు అన్యాయస్తుడు కాదు, తగిన కాలంలో ప్రభువా అయ్యా తండ్రి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్న ప్రభువా. నేను దాసునాయన తండ్రి చిన్న సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీరే దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామం బట్టి ప్రార్థించి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.
సమయించిన అయ్యగారు వందనాలు.
మంచిది. సమయంలో ప్రసంగి గారు ప్రసంగి గారు దయచేసి వచ్చి మీరు దేవుని మాటలు పంచుకుంటారో లేకపోతే ఈ యొక్క పరిచర్య నిమిత్తమై కృతజ్ఞత కానీ గ్రీటింగ్స్ కానీ సేవకుల గురించి తెలిసిన విషయాలు కొన్ని తెలియపరచాలి. ఏ రకంగానైనా నడిపించాలి.
దేవుని నామానికి స్తోత్రములు. కూడి వచ్చిన దైవ సేవకులకి, దైవ సేవకులందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. సహాయక మరి మిఖాయేలు గారికి, మరి యొక్క అధ్యక్షులుగా ఉన్న వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి ఒక మాట చూసి ముగించుకుందాం. దైవ పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఆరు వచనాన్ని దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఆరు వచనము.
కాబట్టి కాబట్టి మీరు జరగబో వీటి నెలను
కాబట్టి మీరు జరగబోవు వీటిని ఎల్లను తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండుడి.
తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
చాలండి. చూడండి, ఇక్కడ చక్కని మాటలు యేసుక్రీస్తు దేవాది దేవుడైన ప్రభు మనకి చూడండి చూపిస్తున్నారు. కాబట్టి మీరు జరగబోవు వీటిని ఎల్లప్పుడూ తప్పించుకుని మనిషి కుమారుని ఎదుట చూడండి నిలబడుటకు శక్తి గల వరగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండమని మరి దేవాది దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. మరి ప్రార్థన అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ యొక్క ప్రార్థన చూడండి మనం మెలకువ కలిగి మరి చూడండి ప్రార్థన చేసినప్పుడు మరి దేవుని ఆత్మ చేత, దేవుని శక్తి చేత మరి నింపబడి ఆ యొక్క చూడండి ప్రభు యేసుక్రీస్తు ఆ యొక్క సృష్టికర్తని దేవుని మనం ఎదుర్కొనే శక్తి గలవారుగా ఉండటానికి మనలో ప్రార్థన కావాలి. ప్రార్థన లేకపోతే చండి పిల్లరా మనలో చండి ఏ కార్యమును చండి పిల్లరా జయించలేము. ఏ కార్యమును చండి పిల్లరా తలపేయాల చండి అది విజయము జరగదు. కాబట్టి ప్రార్థన వలనే దేవుడు చిన్న సమస్తమును కా సాధ్యమని మరి ప్రభువారు చెప్పారు. కాబట్టి ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది అంటున్నాడు. నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే చిన్న నువ్వు ప్రార్థన శక్తి కలిగి ఉంటే ఈ యొక్క ప్రార్థన ద్వారా చూడండి దేవుని రాజ్యానికి చూడండి నువ్వు చేరగలదు పిల్లరా. అయితే అంటున్నాడు ప్రార్థన చూడండి యేసు క్రీస్తు ప్రభువారు ఆయన చూడండి పిల్లరా ఆయన నిన్న నేడు ఏకరీతిగాను వాడు ఎప్పుడు కూడా ఆయన ప్రార్థన చేస్తూ చూడండి మరి దేవుని యొక్క సన్నిధిలో చూడండి ఆయన చూడండి మరి ఈ రీతిగా చూడండి మనం చెప్తున్నాడు. కాబట్టి మన ప్రార్థన అనేది ఎంతో ప్రాముఖ్యముగా మరి ప్రభు మనకు చెప్తున్నాడు. కాబట్టి ప్రార్థనలో మనం ఎప్పుడు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ మరి దేవుని సన్నిధిలో మనందరం కూడా మరి ఏకీభించి మరి ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క ప్రార్థన అనేది చూడండి ప్రభు చెప్తున్నాడు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యంలో చూడండి మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు వచనం చదువుకుందామండి. మత్తయి సువార్త,
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మినయెడల
వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల నమ్మిన యెడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో
మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారండి ఇక్కడ చక్కని మాటలు. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినని నమ్మిన యెడల మీరు చెండి వాటినన్నింటినీ పొందుదురు అంటున్నాడు. చిన్న నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని అంటున్నాడు. కాబట్టి మన ప్రార్థన చేయవారము దేవుని యొక్క దూతలుగా, దేవుని సేవకులుగా ఆయన చూడండి పాద పరిచర్య చేస్తున్న మనందరం కూడా నమ్మికతో విశ్వాసముతో ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్క సేవా పరిచర్యలో చూడండి నమ్మకముగా దేవునికి ఇచ్చిన యథార్థవంతులుగా ఆయన ఎదుట నిలబడి మనం చూడండి ప్రార్థన చేసి అడిగినప్పుడు దేవుడు తప్పకుండా చూడండి ఆయన సహాయం చేస్తానని ప్రభు అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనందరం కూడా మరి ప్రార్థన అనేది ఎంతో ప్రాముఖ్యమని ఇక్కడ చూడండి దేవుడు మనకి సెలవిస్తున్నాడు. కాబట్టి చూడండి ఈ ప్రార్థన విజయం వచ్చాడు మనకెంతో మేలుకరంగా చూడండి ఆశీర్వాదకరంగా చూడండి మనల్ని నడిపిస్తుంది. కాబట్టి యేసు ప్రభువారు ఈ ప్రార్థన అనేది మనకి ఈ విధంగా పరలోక ప్రార్థన కూడా ఆ ప్రభువారు మనకి నేర్పించినట్లుగా మనందరికీ తెలుసు అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ఈ సమయంలో మనందరం కూడా మరి శక్తిమంతులుగా ఉండాలంటే ప్రార్థన మనకి ఎంతో అవసరం అనేది. ఈ లోకంలో తిని తాగి ఆయా సుఖించము తినుము అన్నాను కాకుండా మరి దేవుని కొరకు మనం ఎన్ని గంటలు మరి దేవుని సన్నిధిలో గడిపి ప్రార్థన చేస్తున్నాం. మన సేవ కొరకు, మన యొక్క సహోదరుల యొక్క పరిచర్యల కొరకు, మన యొక్క అనేక ఆత్మలు రక్షించు యొక్క విషయాల నిమిత్తం దేవుని దగ్గర మనం ప్రార్థన చేసి దేవుని పాదాల దగ్గర మనం అచ్చటి అడుగునప్పుడు దేవుడు తప్పకుండా మన యొక్క సేవలు మనల్ని దేవుడు దీవించి అభివృద్ధి పరుస్తాడని మరి ప్రభు పేరిట మనం చేస్తూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించిన కాక. పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తుతులు. ఈ యొక్క ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఈ యొక్క ఇదిగోనైనా ప్రార్థన శక్తివంతమైనదని ప్రభా, నీ ప్రార్థన ద్వారా అనేకమైన కార్యాలు అద్భుతాలు చేయించింది దేవుడు, అనేక ఆత్మలు రక్షించే ప్రభా, ప్రార్థన ద్వారా అనేకమైన కార్యాలు చేస్తున్న ఈ యొక్క గ్రంథంలో నీ భక్తుల ద్వారా తండ్రి మా అందరి పట్ల ఇదిగో నీ దాసులమైన మా అందరి పట్ల అందరి ప్రార్థన మీరు ఆలకించి అందరి సేవ పరిచర్యలు యొక్క ఈ స్థలంలో ప్రభు మిఖాయేలు గారు నీ దాసుల యొక్క సేవ పరిచర్యలను దీవించి ఆశ్రయించి కూడి వచ్చిన నీ సేవకులైన మా అందరి ప్రార్థనలు ఆలకించి మా సేవలు దీవించండి. ఇక్కడ సమస్తం నీ నామాన్ని మహిమరంగా వారి ప్రార్థనని మీరు ఆలకించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించాడు తండ్రి, ఆమేన్. సమయించిన వందనాలండి.
ఆమేన్. మంచిది. చక్కగా ఇచ్చిన సమయాన్ని వాడుకుని క్లుప్తంగా దేవుని మాట వారు ప్రార్థన చేసి ప్రార్థన చేసి అడిగినవన్నీ పొందుకున్నామని నమ్మండి. నమ్మితే సమస్త కార్యాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో నేను దయచేసి కొంచెం గుర్తుంచుకోండి, మీకు ఎవరి పేరైనా రాలేదు, నేను పిలవలేదు అని అనుకుంటే కనుక చెప్పండి, నేను పిలుస్తాను. సమయాన్ని బట్టి బో టైం ఉంది ఇంకా, అయ్యగారు నాకు చెప్పిన సమయం. అయితే ఈ సమయంలో అబ్రహాం గారు అబ్రహాం గారు వచ్చి దేవుని సేవకులను ఉద్దేశించి గ్రీటింగ్ మాటలు లేదా దేవుని వాక్యం ఏం చెప్తారు. తర్వాత మన ప్రియులు నరేష్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు అయ్యగారి తర్వాత.
మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి కూడా శుభములు కలుగునుగాక. వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక మాట తీసుకుందాం ప్రార్థన విషయంలోనే. ఎఫెసీ పత్రిక, సారీ, దశలోనికి పత్రిక, దశలోనికి పత్రిక చిన్న మాట, రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మొదటి దశలోనికి పత్రిక, మొదటి దశలోనికి పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
కాబట్టి మేము మీ యొద్దకు రావాలని ఉంటిమి.
కాబట్టి మేము ఆ,
పౌలను నేను పలుమార్లు రావాలని ఉంటిని గాని సాతాను మమ్మను అభ్యంతరపరచును.
ఆ, ఆ, ఆ,
ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది?
ఆ,
మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా.
ఆ.
నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనకి ప్రభు అయినటువంటి క్రీస్తు మనకు అప్పగించినటువంటి గొప్ప పని, పనులన్నిటికంటే కూడా గొప్ప పని. ఈ పనిని బట్టి మనము ఎంతటి వారమని పని అప్పగించాడు అనేది మనం ఆలోచన చేయాలి. ఎంతటి వారమని మనం మనకి పని అప్పగించాడు. మనకంటే అందమైనటువంటి వారు ఉన్నారు, మనకంటే జ్ఞానం కలిగిన వారు ఉన్నారు, మనకంటే చాలా చదవరులు కలిగినటువంటి వారు ఉన్నారు, ఇంకా డబ్బు ఖర్చు పెట్టగలిగినటువంటి గొప్పవారు ఉన్నారు. కానీ ప్రభు అయినటువంటి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు అనటానికి గల కారణం ఏంటి అంటే, ప్రభు నాతో మాట్లాడినటువంటి ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. నన్ను ఎలా పిలిచారు ప్రభు అని అంటే, ఐదుగురికి నేను పని అప్పగించాను, ఆ పని సరిగా చేయటం లేదు, వాళ్ళకి రెండు వేలు జీతం ఇస్తా ఉన్నాను, నీవు నాకు పని చేసి పెడతావా అని అడుగుతా ఉన్నాడు ప్రభు. ఐదుగురికి పని అప్పగించాడట, రెండు వేలు జీతం ఇస్తా ఉన్నాడట, కానీ వాళ్ళ పని చేయటం లేదు అని చెప్తున్నాడు. మనం ఏం పని చేయాలి? ప్రభు పని చేయాలి. ప్రభు రాకడకే ప్రజలను సిద్ధపరచాలి. ప్రభు రాకడకే సంఘాన్ని సిద్ధపరచాలి. అదే మన జయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేకాని నాకు వంద మంది ఉన్నామా, రెండు వందల మంది ఉన్నామా, యాభై మంది ఉన్నామా, ఇరవై మంది ఉన్నామా అనేది కాదు. కానీ మనకు అప్పగించినటువంటి బిడ్డల్ని పరిపక్వ దశలోకి తీసుకొచ్చి ఆయన రాజ్యానికి సిద్ధపాటు చేయటమే మన పని. ఆ పనిలో నమ్మకంగాను, యథార్థంగాను, ఆయనకి మహిమకరంగాను మనం చేయాలనేదే మన ఆశ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలా చేసి దేవుని మహిమపరచాలి అనేది మన పని. రెండవదిగా అక్కడ చెప్పినటువంటి మాట, సంఘంలో ప్రేమ లేకపోవచ్చు, సంఘంలో ఐక్యత లేకపోవచ్చు, సంఘంలో సమాధానం లేకపోవచ్చు, సంఘంలో ఉద్యమం లేకపోవచ్చు, ప్రార్థన లేకపోవచ్చు. కానీ దాన్ని బలపరచాల్సినటువంటి అవసరత మన మీద ఉంది. దాన్ని బలపరచాల్సినటువంటి అవసరత మన మీద ఉంది. సంఘాన్ని చక్కదిద్దవలసినటువంటి పని మన మీద పడి ఉన్నది. గనక మనము రాత్రి అనక పగలనక సమయం అనక సమయం అనక కష్టపడుతూ, సాయశక్తులా కష్టపడుతూ, అలాగనే దానికి తోడుగా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రార్థన చేసినట్లయితే మనం ఎక్కడున్నా సరే, మనం ఆ ఊళ్ళోనే లేకపోవచ్చు, ఇంకొక గ్రామంలో ఉండొచ్చు, ఎక్కడున్నా సరే మన ప్రార్థన ఆటంకపరచదని నేను చెప్పగలను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన పర మనమైతే వెళ్ళటానికి ఆటంకం కలుగుద్ది, కానీ మన ప్రార్థన వెళ్ళటానికి ఆటంకం కలగదని నేను చెప్పగలను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ప్రార్థన చేసి సంఘాన్ని మనం చక్కదిద్దాల్సినటువంటి వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగనే రెండో దశలోనికి పత్రిక మూడో వచనం, రెండో దశలోనికి పత్రిక మూడో వచనం.
సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము.
ఆ, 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 ఆ.
ఇది యుక్తమే. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంఘంలో విశ్వాసం కల్పించాల్సినటువంటి బాధ్యత మనకెవరో విశ్వాసం కల్పించారు, మన కొరకు ఎవరో ప్రార్థన చేశారు, కన్నీరు విడిచారు. ఆ కన్నీరుని బట్టి మనం దేవుని సన్నిధికి వచ్చాం. వెనక ఉన్నటువంటి విడిచిపెట్టాం. విడిచిపెట్టి దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనం విశ్వాసములో బలపడ్డాం. దేవుడు పిలిచాడు, ఆయన పనికి సిద్ధపాటు చేసుకున్నాడు, పని చేస్తూ ఉన్నాం. అలాగనే మనం ఎంతటి వాళ్ళం అయ్యామో సంఘ బిడ్డలను కూడా అంతటి వాళ్ళని చేయాలనేదే దేవుని ఆశ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంత విశ్వాసంలో మనం వాళ్ళని కూడా బలపరిచినప్పుడు మనకి ఆస్తులు అవసరం లేదు, వెండి అవసరం లేదు, బంగారం అవసరం లేదు. కానీ ఆ సంఘాన్ని చూసి, వాళ్ళ క్షేమం చూసి, వాళ్ళ విశ్వాసాన్ని చూసి, వాళ్ళ ఉద్యమాన్ని చూసి మనం సంతోషించిన కడుపు నింపుకోవచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలా మనం మరి దైవ సేవకులు మిఖాయేలు గారి విషయంలో కూడా మనం ఆలోచన చేసినట్లయితే, ఈ సేవకుల మీటింగ్ ఎందుకు పెడతానంటే ఒకళ్ళకి హెచ్చరికలు ఒకళ్ళు తీసుకొని మనం బలపడటం కోసం ఆయన ఇంత కష్టపడి సంఘము ఆయన కూడా పెడతా ఉన్నారు కనుక దీన్ని సద్వినియోగం చేసుకుందాం. దేవుడి మాట మన వినుకుల్లో దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసి సమయం అప్పగిస్తాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. అనంత స్వరూపుడా, మీ కోట్లాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దాసులు మిఖాయేలు గారి కుటుంబం ప్రభా, నీకు వందనాలు. నీ పట్ల నాయన నీకు వందనాలు చెల్లిస్తే ఎంతో ప్రేమ కలిగి, ఆయన సేవకుల పట్ల ప్రేమ కలిగి ప్రభా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రభా ఈ కార్యక్రమాలకి ఏదైతే ఎవరైతే నాయన చేతులు అందిస్తూ ఉన్నారో, గుప్పళ్ళు ఇప్పుతున్నారో వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించండి ప్రభా. నా అనుకున్నటువంటి సేవకులు కూడా జ్ఞాపం చేసుకుని మంచి జ్ఞానంతో మంచి వర్తమానాలు ఇవ్వటానికి, ఆత్మీయంగా బలపరచబడటానికి సహాయం చేసి దీవించమని స్తోత్రం చెల్లించుకుంటూ వచ్చిన కుటుంబాలన్నింటిని కూడా, సంఘాలను కూడా దీవించి ఆశీర్వదించమని, వచ్చిన సంఘాన్ని దీవించండి. ఎవరైతే ఈ పరిచర్యలు చేస్తున్నారో పరిచర్యలు కూడా జ్ఞాపకం చేసుకుని వారికి తగినంత శక్తి, బలము, జ్ఞానము, ఆరోగ్యం దయచేసి దీవించమని నడిపిస్తున్నటువంటి దైవ సేవకులను కూడా జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless.
చక్కని మాటలు తెలియపరిచిన అబ్రహ్మణం గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మరి నరేష్ వచ్చి ప్రార్థన. తదుపరి విశ్వాసరావు గారు.
మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రార్థన చేసుకుందాం. మరి ఉమేశ్వర రాజు గారికి, మెహానీల్ గారికి కూడా రెండు వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. స్తోత్రాలు ప్రభా, దయగల తండ్రి, ప్రేమగల తండ్రి, కనికరం గల దేవుడు ప్రభా, సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంతో మేలు, ఎంతో మహోన్నతం అన్నవ తండ్రి. ఇటు విధంగా సహోదరులందరూ ప్రేమ కలిగి ఉండటానికి నా తండ్రి నాయన అయా ఆయనకి ఇచ్చిన నా ప్రభా నా తండ్రి నాయన ప్రేమను బట్టి మెహానేలి గారిని ప్రభా మరి ఎంత జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు సిద్ధులు స్తోత్రాలు ప్రభా. దైవ సేవకులు అందరూ కూడా కూడుకుని ప్రభా నిన్ను నా నీ నామను హెచ్చించి, నీ నామను కనపరిచి, నీ నామను అనేది నా తండ్రి నేను ఎంతో ప్రభా ఉన్నతంగా చేయాలని ప్రభా నా తండ్రి వారు ఆశ కలిగి ఉన్నారు ప్రభా. నాయన మూడు సంఘాలను కూడా దీవించి ఆశీర్వదించండి. ఇంకా అనేకమైన చోట్లకు నా తండ్రి పరిచయం కలుగుతూ ప్రభా సువార్తను ప్రకటన చేస్తూ అనేకమైన గ్రామాల్లో ప్రభా నా తండ్రి నేను మరి ఆటోల మీద నా తండ్రి మరి పల్లి పల్లెలు పట్టణాలు వెళ్ళి ఎంతగానో నీ సువార్తను ప్రకటిస్తున్నారు బాబు నాయన. అందు నిమిత్తం కూడా నీకు సిద్ధులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు సాయం చేయండి, అన్ని విధాలుగా సాయం చేయండి ప్రభా. నీ సిద్ధులు స్తోత్రాలు. ఇక్కడ కూడి చేరున్న ప్రతి ఒక్క దైవ సేవకులు పేరు పేరు చెప్పిన కుటుంబంలో దీవించి ఆశీర్వదించండి. ఆ దైవ సేవకులకి నా తండ్రి కుటుంబంలో ఏదేది అవసరాలో మీకు తెలుసు ప్రభా. అవసరాలన్నీ మీరు తీర్చగలిగే దేవుడు, అక్కరలు తీర్చగలిగే దేవుడు, వారి కోరికలు సిద్ధం చేయగలిగే దేవుడు, వారి బిడ్డలని తండ్రి గొప్పవారిగా చేయగలిగే దేవుడు. ప్రతి కుటుంబంలో ప్రతి దైవ సేవకుల బిడ్డలు కూడా గొప్పవారిగా గనులుగా అయా నీ నాన్న పేరు తెచ్చే బిడ్డలుగా కూడా చేయండి ప్రభా. అలాగే ఇక్కడ దైవ సేవకులందరూ కూడా నీ సన్నిధిలో కూడుకుని ఉన్న బిడ్డలు ప్రభా అనేక మంది చోట్లకి వెళ్ళి నీ నామను నీ నామను హెచ్చించి నీ నామను కనపరిచి అన్ని జనుల్లో ప్రభా నేను ఎంతో నాయన నా ప్రభా నా తండ్రి అందరికీ సాటి వారుగా ప్రతి ఒక్కరికి కూడా నా తండ్రి పేరు కలిగించి నడిపించండి. అయా అనేక మంది గ్రామాల్లో ప్రభా అనేక మంది బిడ్డలు నా తండ్రి నశించిపోతున్నారు. అనేక మంది కుటుంబంలో నేను గుర్తు ఎరుకోకుండా ఉంటున్నారు బాబు. నీ స్తోత్రాలు. అనేక మంది చోట్లకు నా తండ్రి ఆసక్తితో వెళ్తున్నప్పుడు వారికి కాపుదాలు, మీ కాపుదాల భద్రత ఉంచండి ప్రభా. దేశం కాపాడండి. మా దేశ నాయకులు, అధికారులు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రులు మీ స్వాధీనంలో ప్రభా తండ్రి పెట్టుకోండి ప్రభా. వారందరినీ కూడా మారు మనసు రక్షణ ప్రతి ఒక్కరికి కూడా అవసరం నాయన. నీ సిద్ధులు స్తోత్రాలకు నా తండ్రి అన్ని విధాలుగా అందరినీ కూడా మీరు కనికరించి కాపాడమని తండ్రి నీ సిద్ధులు స్తోత్రాలు చెల్లించుకుంటూ అయా మా తండ్రి మా బంధువులు, స్నేహితులు, మా రక్త సంబంధులు అందరూ కూడా రక్షించబడాలి, అందరి గ్రామాల్లో రక్షించబడాలి ప్రభా. ఆయా భారతదేశం అంతటా కూడా నీ సొంతం అవ్వాలి ప్రభా.
అయానిసితులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నారు. నాకన్నా ముందుగా ప్రార్థించిన సహోదరులు, అయా నా తండ్రిని వాక్యాలు ప్రకటన చేసిన సహోదరులు ఎంతో గొప్పవారు ఉన్నారు, గనులు ఉన్నారు తండ్రి. వారందరూ దీవించండి, ఆశీర్వదించండి. అయానిసులు స్తోత్రాలు. అన్ని విధాలుగా అందరినీ కాపాడి జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా మేనేజర్ గారి కుటుంబం అంతా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, తల్లి గారిని జ్ఞాపకం చేసుకోండి, అయా అమ్మగారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా నా తండ్రి నైనా వారి కుటుంబం అంతా కూడా మీరు ఆశీర్వదించి దీవించమని, ఇక్కడికి వచ్చిన వారందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
శ్వాసరావు గారు పది నిమిషాలు దేవుని యొక్క వర్తమానం అందించాలని.
Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండు చేతుల పైకెత్తి సంతోషంగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, ఈ నూతన సంవత్సరములో మనమందరం ఇలాగ కలుసుకునుట దేవుని చిత్తమై ఉన్నది. ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. దేవునికి స్తోత్రం. మరి ఎంతో భారమైనప్పటికీ కూడా మరి ఎంతో ధైర్యముతో ఇంతమంది సేవకులను, సేవకురాండ్రను మరి ఇక స్థలానికి పిలిచి మరి ఇంత చక్కగా మరి కూడికను జరిగిస్తున్నటువంటి మికాయిలయ్య గారికి, అమ్మగారికి, వారి కుటుంబానికి, వారి యొక్క సంఘానికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవునికి స్తోత్రం. అదే రీతిగా కూడి వచ్చినటువంటి దైవజనులకు, సేవకురాండ్రకు, అందరికీ, విశ్వాసులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవునికి స్తోత్రం. మరి నాకంటే ముందుగా ఘనులైనటువంటి దైవజనులు ఎంతో మంది చక్కని వాక్య సందేశమును అందించారు. వారు చెప్పిన ప్రతి మాట కూడా మనము జ్ఞాపకముంచుకుని హృదయంలో భద్రపరుచుకుని ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం. అంతేకాదు, గొప్ప దైవజనులు ప్రార్థన చేశారు, సేవకురాండ్రు కూడా ప్రార్థన చేశారు. వారి ప్రార్థన దేవుడు విన్నాడు. విశ్వాసముతో దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అలాగనే మరి ఇక్కడ మరియలాగా వాక్యం వింటున్నటువంటి సంఘ బిడ్డలకు, మార్తలాగా పరిచర్య చేస్తున్నటువంటి మరి సంఘ బిడ్డలందరికీ అమ్మ ఎంతో ప్రయాసతో మరి మీరు పెట్టేటువంటి టిఫిన్ కావచ్చు, భోజనం కావచ్చు, మీ ప్రయాస, మీ ప్రేమ మాకెంతో మరి మరువలేకపోతున్నాము. అనుదినము కూడా మీ గురించి ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న మాట చదువుకుని మనం ముందుకు వెళదాం. మరి కీర్తనల గ్రంథము నూట నలభై రెండవ కీర్తన మొదటి వచనము రెండవ వచనము మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై రెండవ కీర్తన.
నేను ఎలుగెత్తి
నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బ్రతిమాలుకునుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను.
యెహోవాకు మొరపెట్టు
నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మనము పైన జ్ఞాపకం చేసుకుంటే గుహలో ఉన్నప్పుడు దావీదు చేసినటువంటి ప్రార్థన. దేవునికి స్తోత్రం. ఏమిటి, దావీదు తనకు ఎదురైనటువంటి ఆ యొక్క వ్యతిరేకతను బట్టి శత్రువులు తనను తరుముతూ ఉన్నప్పుడు గృహలో ఏమిటి ఒక గుహలోనికి వెళ్ళి అక్కడ తలదాచుకుని ఏమిటి ఆ యొక్క గుహలోనే మోకరించి దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడట. ఏమని? నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచు ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొర పెడుతూ ఉన్నాను. ఎవరికి మొర పెడుతూ ఉన్నాను? మనుషులకు కాదండి. ఏమండి, మనుషులకు కాదు, దేవునికి మాత్రమే నేను మొర పెడుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఏమండి, మన సమస్యలు మనుషులతో చెప్పుకుంటే అవి ఎక్కువ అవుతాయి. ఏమండి, మనకున్న బలహీనత కావచ్చండి, మనకున్న ఆర్థిక సమస్యలు కావచ్చండి, మనకున్నటువంటి ప్రియమైనటువంటి దేని బిడ్డల కుటుంబ సమస్యలు కావచ్చు. మనుషులతో మనం ఎన్నడూ కూడా చెప్పకూడదండి. కేవలము కేవలము దేవునికి మాత్రమే మన సమస్యలు చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన బాధ, మన వేదన, మన కష్టము, మన దుఃఖము, మన వ్యాధి, మన బాధ, మన అవమానము, మన యొక్క నింద సమస్తము జీవము కలిగిన దేవునికి మాత్రమే మనము చెప్పినప్పుడు ఖచ్చితముగా దేవుని యొద్ద నుండి మనకు జవాబు దొరుకుతుందండి. దేవునికి స్తోత్రం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు మాత్రమే నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెడుతూ ఉన్నానని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే మన కార్యమును సఫలము చేసేటువంటి దేవుడు. కాబట్టి మనుషుల వైపు మనం చూడొద్దు. మనుషుల వైపు చూస్తే సిగ్గుపడతాం, మనుషుల వైపు చూస్తే ఏమండి అవమానించబడతాం.
పెడదాం. దేవుని బిడ్డలారా, మోకరించి దేవుని వైపు మాత్రమే మనము చూసినట్లయితే మన శ్రమలు, మన నిందలు, మన అవమానములు దేవుని వైపు మనము చూడగలిగితే దేవుడు అద్భుతమైన తన సహాయమును మనకు అనుగ్రహించి, ఇదిగో ఎక్కడైతే మనము నిందించబడ్డామో, అవమానించబడ్డామో అక్కడ దేవుడు మన తలను ఎత్తి ఆయన మనను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దావీదు సమస్తము ఎరిగినటువంటి దావీదు అంటున్నాడు, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచు ఉన్నాను, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇందాక మరి గొప్ప దైవజనులు మరి బోయన్ రాజు గారు అయ్యగారు చెప్పారు. ఈ